Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh D S C notification మరియు టెట్ నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయనే దాని మీద ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి డిఎస్సి నియామకాలు అనేవి పూర్తయిన తర్వాత మాత్రమే ఈ కొత్త టెట్ మరియు డిఎస్సికి సంబంధించి మేము నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తాము, వాటి నిర్వహణ కూడా చేస్తామని చెప్పి మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అయితే అప్డేట్ అయితే ఇచ్చారు. అండ్ అంతేకాకుండా మనకు లాక్డౌన్ అనేది ముగిసిన తర్వాత, అంటే లాక్డౌన్ ముగిసిన రెండు వారాల తర్వాత అధికారికంగా పదో తరగతికి సంబంధించిన షెడ్యూల్ని అయితే ప్రకటిస్తాము. ఏదైతే మనకు సోషల్ మీడియాలో పదో తరగతి షెడ్యూల్ అనేది ఇది అని చెప్పి మనకు వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అవాస్తవం అని చెప్పి కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో దీనికి సంబంధించి వచ్చిన సమాచారం చూద్దాం. రాష్ట్రంలో టీచర్ల నియామకానికి సంబంధించి రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నియామకాలు అనేవి పూర్తయిన తర్వాతే కొత్తగా ఉపాధి అర్హత పరీక్ష అంటే మనకు టెట్, ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సి అనేవి నిర్వహణకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అయితే స్పష్టం చేశారు. సోమవారం ఆయన సాక్షితో మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది డిఎస్సి విషయంలో న్యాయవాదాలు అయితే కొనసాగుతున్న నేపథ్యంలో కొత్త టెట్ డిఎస్సి నిర్వహించే పరిస్థితి లేదు, కరోనా లాక్డౌన్ వంటి ప్రస్తుత పరిస్థితులు కూడా అనుకూలంగా లేవు అని చెప్పి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి వివాదాలు పూర్తిగా సమసిపోయి నియామకాలు పూర్తయ్యాకే కొత్త టెట్ మరియు డిఎస్సీలపై నిర్ణయం అయితే ఉంటుందని చెప్పి తెలిపారు. అంటే పక్కగా మనకు క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. డిఎస్సి మరియు టెట్ నిర్వహణ అయితే ఉంటుంది, కాకపోతే రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి మనకు డిఎస్సి నియామకాలు అనేవి ఇంకా జరగలేదు కాబట్టి అవి పూర్తయిన తర్వాత మాత్రమే ఇవి కండక్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఓకేనా. న్యాయ వివాదాలపై ప్రభుత్వ వాదనను సమర్థంగా వినిపించి అర్హత సాధించిన అభ్యర్థులకు న్యాయం చేస్తాం. ఎస్జిటి మోడల్ స్కూల్ ప్రిన్సిపాళ్ళు, పీఈటీ పోస్టులపై కోర్టులో వాద్యాలు కొనసాగుతున్నాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. హిందీ, తెలుగు పండిట్ పోస్టుల వ్యాజ్యాలు క్లియర్ అయితే అయ్యాయి. వీటికి నెలాఖరుకు నియామక ఉత్తర్వులు ఇవ్వాలనే అభిప్రాయంతో ఉన్నాం. ఓకేనా. సో హిందీ పండిట్, తెలుగు పండిట్ ఎవరైతే ఉన్నారో సో వీటికి సంబంధించి క్లియర్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవైతే క్లియర్ అయితే అయిపోయాయని చెప్పి అంటున్నారు. ఈ నెలాఖరికే వీటి వీరి ఎవరైతే మనకు హిందీ, తెలుగు పండిట్లు ఉన్నారో సో వారు క్వాలిఫై అయిన వాళ్ళకి ఈ ఉత్తర్వులు అయితే అంటే నియామక ఉత్తర్వులు అయితే ఇవ్వాలని చెప్పి ఆలోచనలో ఉన్నారంట. పదో తరగతికి సంబంధించి షెడ్యూల్ అంటూ మనకు ఏదైతే సోషల్ మీడియాలో వస్తుందో అదంతా నమ్మొద్దు అని చెప్పి అంటున్నారు. సో లాక్డౌన్ పూర్తయిన మూ రెండు వారాల తర్వాత ఈ పదో తరగతికి సంబంధించిన షెడ్యూల్ అయితే గవర్నమెంట్ అయితే అధికారికంగా రిలీజ్ చేస్తుంది అని చెప్పి కూడా తెలపడం జరిగింది. ఇక్కడ మనకు మూడు విషయాలు అయితే చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అవ్వాలి అంటే టూ థౌసండ్ ఎయిటీన్కి సంబంధించిన వేకెన్సీ అనేవి పూర్తి స్థాయిలో ఫిల్ అయితే అయిపోవాలి. న్యాయవాదాలు అనేవి ముగిసిన తర్వాత మాత్రమే మరి టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తాము, అవి నిర్వహణ చేస్తామని చెప్పి అంటున్నారు. ఓకే, సో కొంచెం లేట్ అయితే అవుతుందని చెప్పి మనకు అర్థమవుతుంది. బట్ ఏంటంటే కంపల్సరీగా మనకు టెట్ డిఎస్సి నోటిఫికేషన్స్ అయితే ఉంటాయని చెప్పి అన్న విషయాన్ని మీరు ఒక పాజిటివ్ దృక్పథంతో ఆలోచన చేయాలి. ఓకేనా. అండ్ హిందీ మరియు తెలుగు పండిటికి సంబంధించి లైన్స్ అయితే క్రియేట్ అయిపోయాయి. ఈ నెలాఖరికి అయితే వీరికి నియామక ఉత్తర్వులు అయితే ఇస్తారు. సో ఈ యొక్క విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. సో ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎంత మాత్రం మీరు నిరాశ చెందాల్సిన అవసరం అయితే లేదు. కంపల్సరీగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. బట్ అంటే కొంచెం లేట్ అయితే అవుతుంది. ఓకేనా. తప్పకుండా ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో ఓకే, వచ్చే విద్యా సంవత్సరం నుంచి మనకు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి మనకు ప్రభుత్వ పాఠశాలలు అమలైతే అవుతున్నాయి కాబట్టి మీరు ఆ యొక్క కోణంలో బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. తప్పకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు మంచి పోటీ ఉన్నప్పటికీ కూడాను మీరు విజయం సాధించేందుకు అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఓకే.